ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పుట్టం పుట్ట శరంబునన్ములవన్ అంబోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను కాలి కొల్వను పురాణింపన్ దొరంకొంటి మీదెట్టే వెంట జరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్ నా కగుమమ్మ నమ్మితి జుమీ బ్రాహ్మీ దయాంబోనిధి. పుట్టన్ పుట్ట. స్వామి వాల్మీకి మహర్షి తపస్సు చేస్తూ ఉండగా పుట్ట పెరిగిపోయినా కూడా అతను తపస్సు చేసి గొప్ప ముని అయ్యాడు. ఆ విధంగా నేను అంత గొప్పవాణ్ణి కాదయ్యా, పుట్టలో నుంచి నేను పుట్టుకొని రాలేదు, వాల్మీకిని కాదు అన్నాడు. తర్వాత శరంబునన్ ములవ, పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆ యొక్క తేజాన్ని అగ్నిదేవుని మీద వదిలితే అగ్నిదేవుడు ఆ యొక్క వేడి తాకిని భరించలేక గంగలో కలిపితే ఆ గంగాదేవి రేళ్ళు పొదలపైన ఆ యొక్క తేజాన్ని, దివ్య తేజస్సును వదలంగా పుట్టినటువంటి సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి ఆ యొక్క ఎంతో గొప్ప జ్ఞానవంతుడయ్యాడు. కాబట్టి నేను రేళ్ళు పొదల్లో పుట్టినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని కాదు. అంభోయాన పాత్రంబునన్, సముద్రంలో పడవ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ పడవలో పుట్టినటువంటి వాల్మీకి మహర్షిని కాదమ్మా నేను, అంత గొప్పవాణ్ణి కాదు. యథార్థానికి నాకంత జ్ఞానం ఎక్కడిది? ఆ యొక్క కాళీ కాళీమాతను కొల్వను, కాళీమాతను ఆరాధించే కాళిదాసును కాదమ్మా నేను. పురాణింపన్ దొరంకొంటి, ఈ భాగవత పురాణాన్ని రాయడానికి పూనుకున్నాను. ఆ రోజు పునేని రోజు చదవడానికి పూనుకున్నాను.
అమ్మా మీ దెట్టే వెంట జరింతు, మీరు ఎలా చెప్పితే, మీరు ఎలా ఆనయిస్తే, ఎలా నడిపిస్తే అలా నడుచుకుంటానమ్మా. తత్సరణి నాకీవమ్మా, ఆ యొక్క జ్ఞానాన్ని, ఆ మార్గంలో నడుచుకునేటువంటి గుణాన్ని, ఆ ఇది నాకు ఇవ్వమ్మా అని వేడుకుంటున్నాడు పోతన గారు. మేల్పట్టున్నా కగుమమ్మ, నా వెన్ను తట్టే ఆ ధైర్యానివి నువ్వేనమ్మా నాకు. కాబట్టి నా యొక్క ధైర్యము నా అండదండగా ఉండి ఈ కార్యాన్ని నడిపించు. ఆ గుణాలు కూడా నువ్వు చెప్పిన మార్గం నడుచుకునే విధంగా నన్ను నడిపించు తల్లి. నిన్నే నమ్ముకున్నాను తల్లి. అమ్మా భగవత్ స్వరూపిణి భగవతి దయాంభోనిధి, దయకు సముద్రము ఎంత గొప్పదో, ఎంత విశాలమైనదో అంత విశాలమైనటువంటి దయార్థ హృదయమమ్మా నీవు అని వేడుకుంటున్నాడు ఈ విధంగా. శ్రీమాత్రే నమః.